Hello hi friends, welcome to our channel Sreemathi Tejutho. ఈరోజు ఏ రెసిపీతో మీ ముందుకు రాలేదండి, ఒక సూపర్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ మధ్యకాలంలో అందరికీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగి అందరూ హెల్దీ ఫుడ్స్నే అలవాటు చేసుకుంటున్నారు కదా. సో అలాంటి హెల్దీ ఫుడ్స్లలో మొలకెత్తిన గింజలు ఒకటండి. ఇది అందరికీ తీసుకోవాలన్నా చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని చెప్పి మొలకెత్తిన గింజలు తినడము స్కిప్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసము ఈ ప్రాసెస్ చాలా ఈజీ వేలో అయిపోయేటట్లు మీకు చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అయిందనుకుంటే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఇది వాళ్ళ హెల్దీ లైఫ్ స్టైల్కి చాలా ఉపయోగంగా ఉంటుంది కదా. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఇక్కడ నేను పెసరగుండ్లను అలాగే నాటు శనగల్ని తీసుకున్నాను స్ప్రౌట్స్గా చేసుకోవడానికి. మీకు కావాలనుకుంటే సజ్జలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. సజ్జలనే కాదు, మీకు ఏవేవి sprouts తినాలనిపిస్తే అవన్నీ కూడా తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ రెండుసార్లు బాగా కడుక్కొని అదే బౌల్లో నీళ్లు నింపుకొని ఖచ్చితంగా ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి బాగా నానిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి వంపుకోవాలి. ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోవాలి. మీకు నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్కే sprouts కావాలనుకుంటే ముందు రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టేసుకొని ఈవినింగ్ స్ప్రౌట్స్కి రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఎర్లీ మార్నింగ్కే వచ్చేస్తాయి. ఇప్పుడు మనము ఒక హాట్ బాక్స్ని తీసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసర్లను అలాగే శనగల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ లేకోకుండా ఓన్లీ లైట్గా తడి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు హాట్ బాక్స్కి మూత పెట్టేసి ఓవర్ నైట్ అలానే ఉంచేస్తే మార్నింగ్ అంతా sprouts రెడీ అయిపోతాయండి. మీకు నెక్స్ట్ డే ఈవినింగ్కి sprouts కావాలనుకుంటే నైట్ మొత్తం వీటిని నానబెట్టేసి మార్నింగ్ హాట్ బాక్స్ లెక్క పెట్టుకుంటే ఈవినింగ్ అంతా sprouts రెడీ అయిపోతాయండి. సో చూసారు కదా, sprouts చేయడం చాలా చాలా ఈజీ కదా. సో మీ ఇంట్లో హాట్ బాక్స్ ఉంటే sprouts రెడీ చేసుకోండి, హెల్తీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ టిప్పు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.